మహాదేవునికి మహిమ కలుగును గాక. మన ప్రియ రక్షణకర్త అయిన దేవాది దేవునికి సన్నిధిలో కూడిన మీ అందరికీ కూడా, ఈ krupa_vagdhanam వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. దేవుడి ఉదయకాలం మనకిస్తున్నటువంటి krupa_vagdhanam న్ని ధ్యానించుకుందాము. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నిజంగా దేవుణ్ణి శ్రద్ధగా సేవిస్తున్న వారిని సేవించడం అంటే ఆయన ఎడల భయభక్తులు కలిగి ఆయన్ను ప్రార్థిస్తూ, ఆయన్ను ఆరాధిస్తూ, ఆయన ఎడల తప్పక శ్రద్ధ కలిగి నిత్యము కూడా ఆయన సేవిస్తున్న వారికి ఆయన ఎంత మాత్రం కూడా ఏది కూడా కొదువు చేయనని వాగ్దానం చేస్తున్నాడు. అంటే మనం తింటున్న ఆహారం, మనం తాగుతున్న పానం ఎడల కూడా ఆయన ఎంతో శ్రద్ధ వహిస్తున్నాడు. నిజంగా అంత ఉన్నతమైన దేవుడు మనకున్నాడు. ఆయన వెంబడిస్తున్న మనము, ఆయన సేవిస్తున్న మనము ప్రతిదినము కూడా ఆయన దీవెన పొందుకుంటూ ఆయన సన్నిధిలో సాగిపోవడానికి దేవుడు కృప మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆనాడు ఏలియా ఆహారం కొదువుగా ఉన్నప్పుడు, ఆహారం లేనప్పుడు, ఆ ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు ఆయన సేవిస్తున్నటువంటి ఆయన భక్తుడైన ఏలియాను ఏమాత్రం కూడా ఆకలి గొననివ్వలేదండి కదా. అక్కడ ఆ ఏటి దగ్గర కూర్చున్నటువంటి ఆ ఏలియా గారికి కాకుల చేత ఆహారం పంపించాడంట కదా. కాకులు ఎవరికైనా ఆహారం తెచ్చిపెడతాయా? మన చేతుల్లోంచి అవి ఎత్తుకుని పోతాయి. మన పెట్టిన వెంగిన మెతుకులు ఏరుకుని అవి తింటాయి. అంతేగాని ఏలియా భక్తుడికి కాకులే ఆహారం తెచ్చి పెట్టినట్లుగా దైవ గ్రంథంలో రాయబడి ఉంది. నిజంగా దేవుడు మనం తింటున్న ప్రతి ఆహార పదార్థాలని ఆయన ఇవ్వకపోతే, ఆయన మనకి ఆయన ఇవ్వకపోతే మనం ఏమాత్రం కూడా మనం అనుభవించలేమండి. ప్రతిదీ కూడా, ప్రతి చిన్నది ఆయన అనుగ్రహంగా ద్వారానే మనం పొందుకుంటున్నామని మనం నమ్మాలి. మీ దేవుడైన యెహోవా నువ్వు శ్రద్ధగా సేవిస్తున్నావు గనక నీకేది కొదువు చేయనని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఇదేనా ఒకవేళ నువ్వు ఏదైనా కొరతతో ఉన్నావేమో, ఏదైనా నువ్వు అప్పుల బాధలతో నువ్వు స తలడిల్లిపోతున్నావేమో, లేకపోతే ఏదైనా సమస్యలు బట్టి నువ్వు కృంగిపోతున్నావేమో, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, తప్పక నీకు ఏది నేను కొదువు చేయను. అంటే ఆహారం ఎళ్ళ పానమేళ్ళ అంత శ్రద్ధ చూపించిన దేవుడు మన అవసరాల ఆయన శ్రద్ధ చూపించడా? మన ప్ర మన ప్రతి అవసరం ఆయనకు తెలుసండి. మన ప్రతి అక్కర ఆయనకు తెలుసు. మనకున్న కొరతలన్నీ ఆయన తీర్చగల సమర్థుడు. ఎందుకంటే ఆయన ఉన్నతమైన దేవుడు. అయితే మనం చేయవలసింది ఏంటంటే ఆయన శ్రద్ధగా సేవించాలి, ఆయన శ్రద్ధగా ఆరాధించాలి, ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఆయన మనం నిత్యము కూడా సేవించేవారుగా మనం ఉండాలి. అప్పుడే దేవుడు మనకున్న లోటు ఏంటో, మనకున్న ఆ కొరత ఏమిటో, మనకున్న అవసరత ఏంటో అన్నీ ఎరిగిన దేవుడు, అన్నీ తీర్చగలిగిన దేవుడు ఈ దినాన్ని మనకున్న కొరతలు ఏమిటో దేవునికి వినవించుకుని దేవుడి మీద ఆధారపడి ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని బలపరుస్తాడు, మనల్ని దీవిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవ, ప్రేమస్వరూపి దేవా, ఇంకో నీ దేవుడైన యెహోవాను శ్రద్ధగా సేవిస్తే నీకేది కొరత చేయనని, నీ ఆహారాన్ని దీవిస్తాను, నీ పానాన్ని దీవిస్తానని వాగ్దానం చేస్తున్నావు. ఆనాడు సారెపతు బెదవరాల ద్వారా దేవా అయ్యా ఏలియా ఆకలిని తీర్చు, కాకి ద్వారా ఏలియా ఆకలిని తీర్చు. ప్రభువా, నిన్ను సేవిస్తున్న బిడ్డలు నీవు ఎంత మాత్రం కూడా ఆకలి కొననివ్వవు. అడవిలో సింహ పిల్లైన ఆకలి కొంటాయి కానీ నన్ను నమ్మిన వారికి ఏది కొరత చేయనని వాగ్దానం చేసావు. ఇది నన్ను వాగ్దానం వింటున్న బిడ్డల జీవితంలో ఏవి కొరత ఉందో, ఏది లోటు ఉందో ప్రభా, ఏ అవసరత ఉందో ప్రభా మీరే తీర్చండి అయ్యా. వారికి ప్రభా నీ సహాయాన్ని అందించండి. వారు తింటున్న ఆహారాన్ని అయ్యా మీరు దీవించి ఆశీర్వదించి సమృద్ధిని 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 దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.